స్వయంగా కూడా ఒక ఐపీఎస్ ఆఫీసర్కి ఒక ఏఎస్పీగా ఉండి డైరెక్ట్గా ఐపీఎస్ అయినా ఈరోజు ఎవరో తాడిపత్రిలో ఉంటే అక్కడ municipal చైర్మనే అమరుల దినోత్సవం రోజే పోలీసు వాళ్ళ ముందరే అతని ముందరే ఒరే asp పోలీసు ఎస్పీ కన్నా లేకపోతే మీ ఇంట్లోకి దూరి నేను ఏం చేస్తాను అని చెప్తే కూడా 24 గంటలైనా కూడా ఎస్పీ కానీ డిఐజీ కానీ డీజీపీ కానీ స్పందించలేదంటే ఎటువంటి శాంతి భద్రతలు ఈ జిల్లాలో ఉన్నాయో అర్థం చేసుకోమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఒక స్వయంగా ఐపీఎస్ ఆఫీసర్గా గతి లేకపోతే సామాన్యులుగా మన పరిస్థితి ఏమి? ఈ ప్రజాప్రభుత్వం లేదు, దీనికేనా మీరందరూ ఓట్లేసిందని చెప్పి నేను తెలుగుదేశం పార్టీ కానీ ఈ జనసేన అన్ని పార్టీలకు భారతీయ జనతా పార్టీ చేసిన వాళ్ళకు కూడా చెప్తాను. ఎన్ని భూ ఆక్రమణలు anantapur దగ్గర కూడా, జిల్లా కేంద్రాన్ని దగ్గర కూడా. అంతెందుకు ఈ రోజు నిన్ననే చెప్పారు, అమరుల దినోత్సవం రోజు విజయవాడలో పోలీసులతో కూడా మాట్లాడి డీజీపీ కూడా పక్కనే ఉన్నాడు. ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు, పోలీసు గౌరవాన్ని ఇంకా కూడా పెంచుతా సిగ్గులేక చెప్తా ఉన్నా. నువ్వు మాట్లాడిన ఆ అమరుల దినోత్సవంలోనే తాడిపత్రిలో ఒరే asp అని అంటే కూడా దిక్కులేదు అతనికి. మీరేమి పోలీసు వాళ్ళకు వచ్చేసి గౌరవం పెంచుతారు అని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాను.